I'm Dr. Harika Uppalapati, consultant physician, Manipal Hospital. So COVID-19 cases అనేవి సడన్గా రైజ్ అవటం ఆంధ్రప్రదేశ్లో మనం గమనిస్తున్నాము. ఇది సడన్ క్లైమాటిక్ చేంజెస్ వల్ల ఒక రీజన్ అవ్వచ్చు. సెకండ్ ఏంటి అంటే ఇంటర్నేషనల్ ట్రావెల్ చేసి వస్తున్న పీపుల్ అంతా ఇలాంటి కోల్డ్, కాఫ్, ఫీవర్ లాంటి సిమ్టమ్స్ ఉంటే ఇమీడియట్గా టెస్టింగ్ చేసుకోవాలి. సో ఏపీ గవర్నమెంట్ ఇష్యూ చేసిన కోవిడ్ అడ్వైజరీ ప్రకారం elderly, pregnant women and children, so ఇట్లాంటి టైంలో ఇండోర్స్ ఉండటమే బెటర్. నెక్స్ట్ రెగ్యులర్గా ప్రాపర్ ఫిటెడ్ మాస్క్స్, మన mouth, chin and nose cover అయ్యేటట్టు ప్రాపర్గా మాస్క్ అనేది వేసుకుని గ్యాదరింగ్స్ కానీ, క్రౌడెడ్ ప్లేసెస్ కానీ, పూర్లీ వెంటిలేటెడ్ ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు మాస్క్ వేసుకోవాలి. నెక్స్ట్ సోషల్ డిస్టెన్సింగ్ అనేది మనము ఫాలో అవ్వాలి, 1 మీటర్ డిస్టెన్స్ అనేది. ఏమైనా సిమ్టమ్స్ ఉంటే ఇమీడియట్గా ల్యాబ్స్కి కానీ హాస్పిటల్స్ కానీ వెళ్ళి టెస్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం చూస్తున్న COVID-19 cases nature అనేది కేసెస్ కొంచెం మైల్డ్గానే ఉన్నాయి. ఎందుకంటే అందరూ వ్యాక్సినేట్ అయి ఉన్నారు కాబట్టి already 2 doses and booster doses of COVID vaccine తీసుకున్నారు. సో ఇప్పుడు వచ్చే సిమ్టమ్స్ మైల్డ్గా sore throat, fever, cough, cold ఇట్లాంటి వాటితోనే మనకి పేషెంట్స్ ప్రజెంట్ అవుతున్నారు. పాజిటివ్ డిటెక్ట్ అయిన వెంటనే హోమ్ ఐసోలేట్ చేసుకుని మాస్క్ వేసుకుంటే కనుక మన ఫ్యామిలీ మెంబర్స్ని వేరే వాళ్ళ నుంచి కూడా ప్రొటెక్ట్ చేయడానికి అవుతుంది. సిమ్టమ్స్ యొక్క pattern, so they are very similar అండి. అంతకుముందు కోవిడ్ వేవ్లో ఎలాంటి సిమ్టమ్స్ అయితే గమనించామో symptoms are same. అదే దగ్గు, జలుబు, ఫీవర్, బాడీ పెయిన్స్, డయేరియా ఇట్లాంటి సిమ్టమ్స్ ఆల్మోస్ట్ నార్మల్ ఫ్లూలో మనం ఎట్లాంటి సిమ్టమ్స్ అయితే గమనిస్తామో సో ఇప్పుడు కూడా సిమ్టమ్స్ అలానే ఉన్నాయి. సో ఈ న్యూగా డిటెక్ట్ అయ్యే కేసెస్ ఇప్పుడు are they due to new variant అంటే they are sub variants of Omicron variant 1.8.1 and LF.7. ఈ న్యూ కేసెస్ అనేవి మనం ఈ వేరియంట్స్తో genomic sequencing, corona virus genomic sequencing ల్యాబ్స్లో మనం ఈ వేరియంట్ని డిటెక్ట్ చేయటం జరిగింది. సో ఇప్పుడు మనం డిటెక్ట్ అవుతున్న న్యూ కేసెస్ అన్నీ కూడా ఈ వేరియంట్. వ్యాక్సినేట్ అయిన ఇండివిజువల్స్ మళ్ళీ పాజిటివ్ డిటెక్ట్ అవుతున్నారా అనేది కన్సర్న్ ఎక్స్ప్రెస్ చేశారు. ఒకవేళ ఎస్ అయితే ఎంత సివియర్గా వీళ్ళ సిమ్టమ్స్ ఉంటున్నాయి అంటే, సో ఈవెన్ if vaccinate అయిన వాళ్ళు కూడా ఈ వేవ్లో ఇప్పుడు కోవిడ్ పాజిటివ్ డిటెక్ట్ అవ్వచ్చు. అండ్ సిమ్టమ్స్ అనేవి వ్యాక్సినేషన్ తీసుకున్నారు కాబట్టి మైల్డ్గానే ఉంటాయి. మళ్ళీ కోవిడ్ బూస్టర్ డోసెస్ అనేవి మనం తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి కోవిడ్తో ఎఫెక్ట్ అయ్యాక ఇమ్యూనిటీ అనేది మనకి ఓన్లీ 3 to 4 మంత్సే లాస్ట్ అవుతుంది. Are reinfections common with COVID-19? Reinfections అనేవి కామన్ అండి. Because each time మనం ఎఫెక్ట్ అయిన ప్రతిసారి అది ఒక డిఫరెంట్ వేరియంట్తో ఉంటున్నాం కాబట్టి, మీ వైరస్ మ్యూటేట్స్ కాబట్టి, so each variant is different, but symptoms అనేవి సిమిలర్గానే ఉంటాయి. So hospitals and health care system ఈ కోవిడ్ వేవ్ని డీల్ చేయడానికి ప్రిపేర్ అయి ఉన్నారా అంటే, సో ఫస్ట్ థింగ్ అండి, సిమ్టమ్స్ గమనించిన వెంటనే కోవిడ్ ర్యాపిడ్ యాంటీజెన్ కిట్స్ అనేవి మన హోమ్ టెస్టింగ్లో కూడా available. So we can test at home. లేదు అంటే ఒక ట్రస్టెడ్ ల్యాబ్ ఫెసిలిటీ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేసుకోవచ్చు. సో ఇంపార్టెంట్ ఏంటంటే, ఇమ్యూనో కాంప్రమైజ్డ్ ఇండివిజువల్స్, కోమార్బిడిటీస్ ఉన్నాళ్ళు, age more than 60 years, pregnant women, children, తర్వాత front line health care workers. So వీళ్ళంతా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వీళ్ళంతా స్ట్రిక్ట్ ప్రోటోకాల్స్ అనేవి ఫాలో అవ్వాలి. ఇన్ కేస్ ఈ వేవ్ కనుక ప్రోగ్రెస్ అయితే, are there enough availability of hospitals and health care system అంతా ICU beds, oxygen availability, oxygen concentrators, తర్వాత BiPAP machines, antibiotics, antivirals, vaccinations, enough availability of beds, దీని అన్నిటికీ ప్రిపేర్డ్గా ఉన్నాయండి hospitals. The main approach, essentials of public health అనేది preparedness, prevention and people centered approach. ఈ టైంలో what are the key precautions public should follow అంటే, మెయిన్గా masking, second hand hygiene and alcohol based rubs అనేవి క్యారీ చేసుకోవాలి. ఫ్రీక్వెంట్ హ్యాండ్ వాషింగ్ అనేది important. Self home isolation if you test positive, avoid mass gatherings, public meetings కానీ, ప్రేయర్ మీట్స్ కానీ, ఇట్లాంటి పూర్లీ వెంటిలేటెడ్ ప్లేసెస్ ఇట్లాంటివి అవాయిడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇనఫ్ హైడ్రేషన్ అండి, ఫ్లూయిడ్స్ అవి లిక్విడ్స్ తీసుకోవటం, enough sleep, 8 hours of sleep, good proper diet, outside food అది తీసుకోకుండా fresh fruits, vegetables, green leafy vegetables ఇట్లాంటి మెయింటైన్ చేసుకుంటూ డైలీ ఒక 30 to 45 minutes of regular physical activity and physical social distancing అనేది ఇంపార్టెంట్. సో ఇప్పుడు డిటెక్ట్ అయిన ఈ కోవిడ్ కేసెస్ ఇది further is this a localized spike or can it progress to a wave అనేది మనం it is difficult to assess the situation at this point. So మనం కనుక స్ట్రిక్ట్ ప్రోటోకాల్స్ ఫాలో అవుతే ఇది ఇంకో వేవ్గా అవ్వకుండా మన ప్రివెంట్ చేయొచ్చు. And mostly symptoms are mild, అందరూ వ్యాక్సినేటెడ్. If ఎవరైనా తీసుకున్న వాళ్ళు కోవిడ్ బూస్టర్స్ తీసుకోవచ్చు, ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సినేషన్స్ తీసుకోవచ్చు. తీసుకుంటే it will be mostly the symptoms will be mild and this can be only a spike. ఈ టైంలో నేను పబ్లిక్కి కన్వే చేయాలనుకున్న మెసేజ్ ఏంటి అంటే, if we follow strict protocols, we can stay safe. And pandemics అనేవి they do not end with regulations, they fade with constant surveillance, continued monitoring. Thank you.
Subscribe to One India and never miss an update.